ఏం భయలేదు ఈ ఇంటి యజమాని అవును రేపు మన పెళ్లి అయిన తర్వాత నువ్వేం చేస్తావు ఇల్లు చెత్త పెడతా చెత్త పెడతావా ఓహో చక్క పెడతావా మనకు డిఫెక్ట్ ఉంది కదా కదా అవును ఉదయం లేవగానే మధ్యాహ్నం వరకు ఏం చేస్తావు నువ్వు వచ్చేదాత అన్నం తింటుండ ఎదురు చూస్తా మహాపతివ్రత చేస్తావు గుర్రు పెట్టి నిద్రపోతాను గుర్రు పెట్టి నిద్రపోతావా అంతకంటే మరేం చేయాలి చెప్పు చెప్తా కొత్తగా పెళ్ళైన దంపతులు మొట్టమొదట బస్సులు కొంచెం కష్టంగా ఉంటుంది అందుకని ప్రస్తుతానికి నువ్వు మొగుడు అనుకో నేను పెళ్లాననుకుంటా కొన్ని కొత్త విషయాలు చెప్తా నేర్చుకో అలసిపోయి వచ్చారా పొళ్ళంతా ఈ చమట్లు ఏమిటండి పొళ్ళు ఇంత మెత్తగా ఉంది ఏమిటి ఇంటికి రాగానే మొగుడిని పెళ్ళని తొట్ట తోడచ్చిపోయి తొట్టొచ్చండి ఎన్ని సార్లు అయినా తొట్టొచ్చు అయ్యో ఇదేమిటండి ఇలా చౌంట్లు పట్టేసింది బట్టలు తీసేసి స్నానం అయ్యో నేను పళ్ళ నుంచి రాగానే నా మీద పడి అమ్మా నా కాళ్ళు పట్టుకుని సేవ చేయాలని తెలియదానికి ఇది ఎక్కడ దొరికిందిరా బాబు దీన్ని నేను లైన్ లో పెడదాం అనుకుంటే ఇదే నన్ను లైన్ లో పెట్టేటట్టుందేంటి అమ్మా తల్లు అమ్మో అమ్మా తల్లు ఆహా కృష్ణుడు సత్యభావుని కాళ్ళు నొక్కటానికి ఎందుకు సెలెక్ట్ చేసుకున్నాడు ఇప్పుడు అర్థమైంది ఎంత బాగుంది ఎత్తడా ఎత్తడా ఎప్పుడు మా యజమాని భార్య ఒక్కరోజు కూడా ఆయన కాళ్ళు ఎత్తుండదు వాడి పేరెత్తితేనే కంపు గజ్జి కుక వాడును వారానికి ఒక్కరోజు కూడా స్నానం చేసావుడు దరిద్రుడు మనకేంటి నేను స్నానం చేయనా నాకేంటే లలా పాట పడతావా ఆ నన్ను కొడితే మీ అమ్మాయికి పురుడు వచ్చిందో లేదో సచ్చిన చెప్పను రే అక్కడికేవా ఉండండి ఒరే ఒరే చెప్పరా అమ్మాయికి పురుడు వచ్చిందో లేదో చెప్పరా అమ్మాయికి పురుడొచ్చింది ఆడపిల్ల పుట్టింది తల్లి పిల్ల బాగున్నారు ఆ దరిద్ర ముండ పురుడు వచ్చిందా వచ్చింది బిడ్డ పుట్టి పుట్టేశాడా పురుట్లోనే పోయాడు నీ నోట్లో పంచదార పోయా మా నాయనే ఎంత చల్లటి మాట చెప్పావురాయనో మీరు దేవుడు దేవులాంటి మనిషి కూడా అన్యాయం చేయవే అలాంటి నీకే ఇన్ని కష్టాలు రావాలన్నా గుళ్ళోనూ దేవుడికి నీ గురించే మొరబెట్టి బాబు ఇదిగో అయిపోయింది నీ పెళ్ళ బిడ్డని కని కూడా తల్లి కాలేకపోయింది ఆ యమధర్మరాజుకు నీ బిడ్డే కావాల్సి వచ్చిందా నాయన విధిని ఎదిరించడం ఎవరి కాదు లోపలికెళ్ళి లలితనో బిడ్డనో చూడండి పంచాయతీ లో నాకు పనుంది వెళ్ళొస్తాను వెళ్ళిరా వెళ్ళిరా ఈ పనులు ఒత్తుల్లోనూ నువ్వు ఈ దుఃఖాన్ని మర్చిపోవాలి ఏం యాక్టింగే మూడు సార్లు ఓర్ర సే కొట్టిన సినిమా యాక్టర్ యాక్టింగ్ కూడా మీ యాక్టింగ్ ముందు బలాదురు ముందు నాకు అర్థం కాలేదు అందుకే ఎంటనే అందుకోలేకపోయా అంతగు అమ్మో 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 ఇదేం పోయే కలవే ఈ బిడ్డ నా మనవరాలేగా దీనికి నువ్వు పాటిస్తున్నావేంటే ఏమిటా అది పుట్టగానే బిడ్డను పొట్టకు పెట్టుకున్నాం ఇప్పుడు దీన్ని కాటి పంపే దాకా వదలవా నీ అసలు మనోరంగం ఎందుకు వీల్లేదు అది కాదే పిచ్చిమొద్దు ఈవిడ గారు నీ బిడ్డను పాలిస్తుంది కొంపలు కాల్చే కొరువే ఇది ఇన్నేళ్లు గొడ్రాలుగా పడి ఉండి ఏదో ప్రసవించింది ప్రసవించింది ప్రసవించినట్టుగా ఉందా పావులా తన బిడ్డను తానే మింగేసింది ఇప్పుడు ఆ తాజుపాము కళ్ళు నీ బిడ్డ మీద పడ్డాయి అది తాగించేది పాలు కాదు విషం ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకో ఇంకొకసారి బాగా అవును ఆవిడ నాకు దేవత ఆమెను ఎవరన్నా ఏమని అంటే నేను సహించలేను ఆవిడ విషం సాగించినా నా బిడ్డకు అమృతమే అవుతుంది తల్లి చేసి బయట తప్పమ్మా అక్కడ నువ్వు ఊరుకో నువ్వు బయటికి నా కడుపున పుట్టి నన్నే బయటకు పొమ్మంటావా అది దేవత నేను దయ్యవా వెళ్తానే వెళ్తాను ఆ దిక్కుమాల చేతిలో నీ బిడ్డను పెట్టు ఆ దయ్యం నీ బిడ్డని ప్రాణం తీసేదాకా వదలదు నీ బిడ్డకు జబ్బు చేసి కళ్ళు తేలేస్తే అప్పుడు నా మాట నీకు అర్థం అవుతాయి నీ బిడ్డ చావు బతుకులో పడి ఏ మందు మాకు పని చేయక గుడుక్కుమంటే నీ నెత్తికెక్కిన కళ్ళు అప్పుడు కింది దిగుతాయి ఎందుకు ఎస్ఐకు లేకుండా పిచ్చి కుక్కల బాగుతావు మన కూతురు చచ్చింది అనుకుని పంపక పోయి స్నానం చేద్దాం పదా మీరు ఆగండి ఆగితే నీ కూతురు మెడబెట్టుకుని బయటికి గంటేస్తుంది అట చూస్తే నిలబడతామేంటి పదా వదలండి వదలమంటే పాపను తీసుకో పొద్దు పాపను ముట్టుకోవడానికి కూడా నాకు భయంగా ఉంది పాపను తీసుకుంటావా లేదా వద్దమ్మా ఈ పాపిష్టి చేతుల్లో పాపని పెట్టద్దు పాపను తీసుకోవాలి లేకపోతే నా మీద చెప్పే మాట విను ఈ ఒక్క మాట తప్పించి మరి ఏ మాటనే వింటాను ముందు పాపకు పాలివ్ తీసుకోక నీళ్ళు నిజమైన తల్లి ప్రేమే ఉంటే ముందు బిడ్డకి పాలివ్వు మన ఊరి పొలాల్లో సుమారు నాలుగో వంతు ఈ గట్ల కింద వృధాగా వదిలేస్తున్నాం దీన్ని కూడా సాగు చేయగలిగితే ఆకలికి మాడే అందరి కడుపులో నింపొచ్చు ఎలా సాధ్యం బాబు పొలాల మధ్య సరిహద్దు గట్లు తీసేసి సమిష్టి వ్యవసాయం చేయగలిగితే అది సాధ్యం అవుతుంది మరి ఫలసాయం ఎవరిది ఎంత ఫలమో ఆ వంతుల వారీగానే ఫలసాయం పంపకం జరుగుతుంది ఈ సహకార వ్యవసాయంలో మిగతా గ్రామాలన్నింటికి మనం ఆదర్శం కావాలి ఇక్కడ మీరు ఆడుకుంటూ కూర్చోండి అక్కడ మా ఆడుకుంటున్నాడు ఏ మొహం ఆ విషయం నేను అన్నానండి నీ కూతురు పెళ్లి విషయంలో ఆయన అవమానించినవి ఏ మొహం పెట్టుకుని కూతురు పెళ్లి విషయంలో కలుగు చేసుకోవద్దని ఎందుకన్నాను నీ కోడి కుర్రకి అర్థం కాకపోయినా కోడి బాబుకి అర్థం అయిపోయాడు నేను అన్నట్టు నేను కాదన్నా నా కూతురు ఆడితో లేచిపోవడానికి సిద్ధపడింది కాబట్టి ఆ పరిస్థితిలో మనం ఏం చేయలేక ఉన్నట్టుండి వాళ్ళ పాటలో చేరిపోయాడు అది అర్థం చేసుకుని నేను కూడా మాట్లాడకుండా వెళ్ళిపోయాడు బంధుత్వం మాత్రం ఆ సేకరణ ఆ సహకార దుకాణం మంచి లాభాలు నడుస్తుందండి అందుకే సేకరం బాబు ఏది చెప్పినా ప్రజలు గంగిరెద్దులాగా తల కలుగుతున్నారు దాంతో రెచ్చిపోయి ఇప్పుడు సహకార వ్యవసాయం అంటున్నాడు రేపు సహకార కుటుంబం ఉంటాడు కోడి బాబు నువ్వు ఎట్టాగే కామగా ఉంటే ఆడు రాష్ట్ర స్థాయిలో రాజకీయంగా ఎదిగిపోతాడు ఆ తర్వాత నువ్వు కోడిగుడ్డుతో ఆడుకోవడం కాదు కోడిగుడ్డు మీద ఏక మీకు కూడా కూర్చోవాలి సహకార ఎరువుల దుకాణంలో సరికి ఎప్పుడు దిగింది ఎన్ననే కదండి లారీ లారీలు సరుకు దిగింది అది చూస్తుంటే నాకు మండి పోతుంది కానివ్వండి అమ్మో చూస్తా నాకు భయం బాబు ఆ కార్యక్రమం ఏదో మీరే కానివ్వండి ఇది ఎవరు రాకుండా నేను చూస్తూ అక్కడ ఉంచుంటా జనం ఆ ఈ దెబ్బతో రే ఖర్చయిపోయారు ఆగిపోయా రామూర్తి అంటించు ఈ గ్రామస్తుల కోపం ఎలాంటిదో రుచూతూ గాని ఇంతవరకు నువ్వు ఈ గ్రామానికి ఎంతో ద్రోహం చేశావు చివరకు అన్నమో రామచంద్ర అని ఈ పేదలు తమ డబ్బుతో తెచ్చుకున్న ఎరువుల్ని అగ్నికి ఆహుతి చేయడానికి అనుకోలేదు ఇంకా వీడితో మాట్లాడేది ఏంటి బాబు తలావ వేస్తే పచ్చడి ఆగండి అడ్డు చెప్పకు బాబు ఇలాంటి వాళ్ళను విడిచిపెట్టకూడదు ఈ రామ్మూర్తిని కొట్టి చంపేస్తే ఇలాంటి మరో దుర్మార్గుడు తలెత్తకపోడు మనం కళ్ళు మూసుకు కూర్చోకుండా ఇలాంటి కలుపు మొక్కలను ఓ కంట కనిపెడితే సరిపోతుంది కాని కనిపెట్టడంతో సరిపోదు శేకరం బాబు ఇట్లాంటి చెర పురుగుల్ని మందు పెట్టి మరీ చంపేయాలి కనకయ్య ఇటు ఆ నోడుతో నా పవిత్రమైన పేరు అనుభవ చూశారండి నేను అతను ఏదో ప్రాణ స్నేహితులైనట్టు పెద్ద దబాయికి చేస్తాడు ఇంకా చెప్పే ఈ దరిద్ర పాపంలో నాకు వాటా ఉందని చెప్పేస్తాడు ఏ పాపంలో ఎవరికి ఎంత భాగం ఉందో సమయం వచ్చినప్పుడు బయటపడుతుంది కనకయ్య రామ్మూర్తి ఇంత ఘోరం చేసిన నిన్ను పోలీసులకు అప్పగించవచ్చు కానీ పోలీసులు ఇంతవరకు ఈ ఊళ్ళో అడుగు పెట్టలేదు నీ కారణంగా పోలీసులు ఈ ఊరికి రావటం గ్రామ ప్రజలకు ఇష్టం లేదు అందువల్ల ఈ గ్రామానికి ద్రోహం చేసిన నీకు గ్రామ బహిష్కరణ శిక్ష విధిస్తున్నాను ఇరవై నాలుగు గంటల్లోగా నువ్వు ఊరు విడిచిపెట్టి వెళ్లిపోవాలి ఇది గ్రామ పంచాయతీ నిర్ణయం మంచి తీర్పు చెప్పాడ శాగ